హాయ్ హలో వెల్కమ్ టు ఎంకే స్టాక్ అనాలసిస్ మనం థర్స్డే ఏం మాడుకున్నామో ఫ్రైడే యాజ్ ఇట్ ఈజ్ మార్కెట్ మూవ్ అయింది ఎవరైతే నేను చెప్పిన కాల ఆప్షన్స్ బై చేశారో వాళ్ళకి ఎక్సలెంట్ రిటర్న్స్ వచ్చినాయి సో ఎవ్రీబడి గాట్ గుడ్ ప్రాఫిట్స్ సో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ వీల్ గో ఫర్ మండే प्रश्न निफ्टी अंड बैंक निफ्टी सो निफी इट इन आलटेम हे एट द रेस्टेंस लैवल सो रेसीस्ट द्वं फैस ट्वेंटी फाइव इट्स ए रेसीस्टेंस फर् दफ्टी सो रेसीस्ट दफ्ती अच्छी फालते नैक्स्ट डोन फा वी कैन एक्सपेक्ट फ्रम To this level twenty five thousand five seventy twenty five thousand five seventy nine five seventy nine level will be expected for downside and in case it may open gap down up to this level twenty five thousand five hundred. ट्वेंटी फाइव थाउजेंड फाइव हंड्रेड लेवल विल बी एक्सपेक्टेड ऑन मंडे सो इनकेस मंडे गैप डाउन ओपन और गैपअप ओपन मंडे मार्केट कैन भी रिवर्सल अप टू द सपोर्ट लेवल देन अगेन इट गोजू आल टाइम हाई सो रेडी फॉर बया डिप्स फॉर मंडे आफ्टर twenty five thousand five hundred or twenty five thousand six hundred level above we go for buy call option your sl will be twenty points okay. so next we go for bank nifty బ్యాంక్ నిఫ్టీ ప్రిడిక్షన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం మండే మండే బ్యాంక్ నిఫ్టీ మనం ఫిఫ్టీ త్రీ థౌజండ్ అబౌవ్ సస్టైన్ అయితే థర్స్డే చెప్పుకున్నాం ఫిఫ్టీ త్రీ థౌజండ్ పైన సస్టైన్ అయితే బై చేయండి కాల్ ఆప్షన్ సో అక్కడ నుంచి ఎవరు బై చేశారో వాళ్ళకి ఆల్మోస్ట్ థౌజండ్ పాయింట్స్ మూవ్ థౌజండ్ పాయింట్స్ మూవ్ వెరీ బోగ్ బిగ్ మూవ్ ఇచ్చింది మార్కెట్ రెండుసార్లు ఒకసారి కూడా కాదు ఒకసారి అప్ సైడ్ మూవ్ మార్నింగ్ బై చేసిన వాళ్ళకి అప్ టు ఫిఫ్టీ త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ దెన్ అగైన్ ఇట్ గోస్ లో అప్ టు ఫిఫ్టీ త్రీ థౌజండ్ దెన్ అగైన్ అప్ సైడ్ మూమెంట్ ఫిఫ్టీ త్రీ ఫోర్ థౌజండ్ సిక్స్టీ త్రీ సో ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ సిక్స్టీ త్రీ వరకు హై వెళ్ళింది ఇంకా మనం వన్ డే చార్ట్ తీసుకుంటే ఇది లాస్ట్ లెవెన్ సెషన్స్ ఒక ఛానల్లో ట్రేడ్ అయ్యి అవుట్ ఇచ్చింది అవుట్ తర్వాత ఆల్మోస్ట్ థౌజండ్ పాయింట్స్ అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది సో రేపు లెవెల్స్ ఎలా ఉన్నాయి ఒకసారి చూద్దాం రేపు ఇన్ కేస్ టుమారో ఫిఫ్టీ త్రీ థౌజండ్ అబౌ సస్టైన్ అయితే ఫిఫ్టీ త్రీ థౌజండ్ వరకు డౌన్ఫాల్ అయ్యి ఇన్ కేస్ ఫిఫ్టీ త్రీ థౌజండ్ వచ్చిందంటే ఫిఫ్టీ త్రీ థౌజండ్ దగ్గర మీరు స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది సో ఫిఫ్టీ త్రీ థౌజండ్స్ ఈ విల్ బి వెరీ గుడ్ So fifty-three thousand Nagara by J mana. First target will be fifty-three thousand three hundred Okay So this is the resistance one and fifty three thousand five fifty

ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ ఆల్సో వీ కెన్ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ అప్ సైడ్ ఓకే ఇన్ కేస్ గ్యాప్డౌన్ ఓపెన్ గ్యాప్ గ్యాప్డౌన్ ఓపెన్ ఓపెన్ అయ్యి తర్వాత కొంత డౌన్ఫాల్ అయ్యి ఫిఫ్టీ త్రీ థౌజండ్ వరకు వచ్చి అక్కడ నుంచి సస్టైన్ అయ్యి అప్ సైడ్ గవ్మెంట్ వెళ్తే మనం బయన్ డిప్స్లో ఈ లెవెల్లో బై చేయొచ్చు ఫిఫ్టీ త్రీ థౌజండ్ లెవెల్లో లేదు మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి అక్కడ నుంచి మూమెంట్ అప్ సైడ్ వెళ్ళిందంటే అప్పుడు ఏ ఆప్షన్కి వెళ్ళాలో ఒకసారి చూద్దాం ఫైవ్ మినిట్స్ క్యాండిల్కి వెళ్ళాలి సో ఫైవ్ మినిట్స్ చాట్లో ఇన్ కేస్ గ్యాప్ అప్ ఓపెన్ ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ అబవ్ గ్యాప్ అప్ ఓపెన్ అయితే అప్పుడు లెవెల్స్ ఎలా ఉన్నాయి दें फिफ्टी फोर थौस अबोव सस्टे फिफ्टी फोर थौज अब सस्टन अगोफा फिफ्टी फोर वी ओके फोर 54,000 कॉल ऑप्शन अवर फस्ट टारगेट ऑप्शन फिफ्टी फोर थौज वन हंड्रेड फिफ्टी फोर 54,000 Two hundred fifty four thousand three hundred fifty four thousand four hundred fifty four thousand five hundred. We can expect very big upside movement on Monday, Bank Nifty. So Monday, very strong bullish pattern. గో ఫార్ బై ఆన్ మండే వన్ సైడ్ వ్యూ డోంట్ గో ఫర్ సేల్ ఆన్ మండే ఇన్ కేస్ మీరు కుట్ ఆప్షన్లో వెళ్ళారంటే కుట్ ఆప్షన్ కనుక బై చేశారంటే మండే చాలా వెరీ బిగ్ లాస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు సో డోంట్ గో ఫర్ మండే సేల్ ఆప్షన్ మార్కెట్ ఎక్కడి నుంచి అయినా రివర్స్ తీసుకోవచ్చు సో కేర్ఫుల్గా ఉండండి ఎస్పెషల్లీ మండే నెక్స్ట్ మూవ్ అప్ టు లాంగ్ టర్మ్ హోల్డింగ్స్కి అప్ టు టూ థౌజండ్ లెవెల్స్ వరకు కూడా బ్యాంక్ నిఫ్టీ మూవ్ మూమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము సో ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ నుంచి కూడా ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ వరకు కూడా ఈ వీకెండ్ అంటే లోపు మార్కెట్ మూవ్ అవ్వచ్చు సో టూ థౌసండ్ పాయింట్స్ అప్ సైడ్ మూమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము అప్ టు ఫిఫ్టీ ఫోర్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఇన్ కేస్ ఎనీబడి హ్యావింగ్ లాంగ్ టర్మ్ హోల్డింగ్స్ దే కెన్ హోల్డ్ దేర్ పొజిషన్స్ దర్ ఈజ్ నో ఇష్యూ సో మండే కేర్ఫుల్గా ట్రేడ్ ట్రేడ్ చేయండి తక్కువ క్వాంటిటీలో ట్రేడ్ ట్రేడ్ చేయండి అదే నా సజెషను ఎక్కువ లా దీనికి వెళ్ళకండి స్టాప్లాస్ మెయింటైన్ చేయండి ట్రైల్ చేస్తూ వెళ్ళండి స్టాప్లాస్ ఎక్కడి నుంచి అయినా మార్కెట్ సడన్ రివర్స్ అవ్వచ్చు సో నెక్స్ట్ సపోర్ట్ లెవెల్స్ కంపల్సరీ ఫాలో అవ్వండి ఈరోజు నేను మీకు ఆర్ఎస్ఐ యాక్చువల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను ఒకసారి ఆర్ఎస్ఐ లెవెల్స్ చెప్తాను బిగినింగ్ బిగినర్స్ ఏంటంటే లాస్ అవుతున్నారు వాళ్ళ కొంచెం ఆర్ఎస్ఐ లెవెల్స్ కూడా ఫాలో అవ్వండి ఆర్ఎస్ఐ ఏంటంటే మీరు ఓవర్ బ్రాడ్ ఆర్ ఓవర్ సోల్డ్ వెళ్ళిన తర్వాత మీరు ట్రేడ్ తీసుకోండి ఓకే ఓవర్ సోల్డ్ జోన్కి వెళ్ళింది అనుకోండి కంపల్సరీ అక్కడ కాల్ బై చేయండి ఓవర్ బ్రాడ్ జోన్ అంటే అప్ టు అబౌ సిక్స్టీ టు ఎయిటీ ఎయిటీ పైన వెళ్ళింది అనుకో ఆర్ఎస్ఐ అక్కడ ఫుడ్ ఆప్షన్ కంపల్సరీ తీసుకోండి కంపల్సరీ మెయింటైన్ అవ్వండి పివోట్ లెవెల్స్ ప్యూర్ట్ లెవెల్స్లో మీకు ఆల్రెడీ సపోర్ట్ లెవెల్స్ ఆల్రెడీ నేను మీకు ఆల్రెడీ చెప్పాను మీరు కూడా పర్ఫెక్ట్గా సపోర్ట్ లెవెల్స్ ఫాలో అవ్వండి ఎవ్రీ టైమ్ మార్కెట్ సపోర్ట్ లెవెల్స్ నుంచి రివర్స్ అవుతుంది సో థర్స్డే మనం చెప్పుకున్నట్టు కూడా ఫ్రైడే యాజ్ ఇట్ ఈజ్ మార్కెట్ మూవ్ అయింది మండే కూడా ఇదే లెవెల్స్ ఫాలో అవ్వండి ఎగ్జాక్ట్లీ సో మీకు వెరీ బిగ్ రిటర్న్స్ వస్తాయి దట్స్ ఆల్ ఫర్ ద డే ప్లీజ్ కీప్ వాచింగ్ ఎంకే స్టాక్ అనాలసిస్ ఫర్ నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ ప్రొడిక్షన్స్ అండ్ ఆల్సో Uh, I am telling you uh, every day two to three good stocks for intraday or long term holding. So uh, you can buy that stocks also. So stock of the day. I am in the stock of the day. I am explaining analysis. So keep watching MK stock analysis. That's all for the day. Thank you. Thank you so much.